Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా పొద్దున్నే లేచాం, అన్ని పనులు అయిపోయాయి నిజం చెప్పాలంటే. సో కిచెన్ ఒక్కటి ఇంకా కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకా ఎందుకో అనిపించింది వ్లాగ్ చేద్దామని. సరే అని చెప్పేసి ఇంకా లవ్లీ ఇక్కడ చూసారు కదా, స్నానం చేసి ఆల్రెడీ జుట్టు రిబ్బన్స్ తీసేసి కూర్చుందన్నమాట. జడేసుకోవడం రావట్లేదు, ఇంకా నేర్పాలి, నేర్పుతున్నా ఇప్పుడిప్పుడే. సో లవ్లీ ఏజ్కి నాకు అన్ని పనులు వచ్చు ఆల్మోస్ట్. అంటే హాస్టల్లో ఉండడం వల్ల జుట్లు వేసుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, ప్లేట్ కడుక్కోవడం, సర్దుకోవడం ఇవన్నీ. ఇప్పుడు పిల్లలకి మనం బాగా ప్యాంపరింగ్ చేసి చెడగొడుతున్నట్టు మన ఫీల్ నిజంగా నేనైతే అలాగే ఫీల్ అవుతున్నా. వీళ్ళని హాస్టల్లో పడేసి ఉంటే వీళ్ళకి కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీ తెలుస్తాయి అనిపిస్తుంది. ఎంత బద్ధకంగా ఉంటారంటే ఒక ప్లేట్ అక్కడ పెట్టరన్నమాట. అందులో ఇంక సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, పిచ్చెక్కిపోతుంది అసలు వీళ్ళతోటి ఏగేసరికి. సో ఇంకా పైకి వెళ్ళి మల్లెపూలు కోసుకుందాం, ఎవరు కోసుకురావట్లేదండి, పూలు పూసి అట్లే ఎండిపోతున్నాయి. దానికి తోడు ఇక్కడ చూడండి ఎంత జాగ్రత్తగా వస్తున్నాడో. ఆ నీళ్ళు కొంచెం ఒలికితే ఏమవుతుంది చెప్పండి. ఏందో పిల్లలు ఇట్లా చేస్తారన్నమాట. ఇది షూట్ చేస్తున్నది లవ్లీ. వాటర్ తీసుకెళ్ళిపోయాడు అన్నమాట లక్కీ. అంటే జింజర్గా కడిగాను, ఆ నీళ్ళు చెట్టుకు పోసేసి రమ్మన్నా అన్నమాట, అల్లం నానబెట్టిన నీళ్ళు. ఇంక ఈ షూట్ అంతా లవ్లీ తీస్తుంది. అప్పుడప్పుడు మూడొస్తుంది షూట్ చేయాలని, అప్పుడు మాత్రమే హెల్ప్ చేస్తుంది. మిగిలిన టైంలో అసలు చేయదన్నమాట ఏవి కూడా. ఇంకా సరే అని మళ్ళీ తను షూట్ చేసిందంతా పెట్టలేదనుకో, నేను షూట్ చేస్తే పెట్టవు, నీకు నచ్చదు, మళ్ళీ చేయలేదని తిడతావు, మళ్ళీ ఆ హెల్ప్ చేయలేదు ఈ హెల్ప్ చేయలేదు అంటావు అని నన్నే క్వశ్చన్ చేస్తుంది అన్నమాట. అలా లేకుండా ఉండాలని చెప్పి ఇంకా తను షూట్ చేసిందంతా కూడా పెట్టేస్తున్నాను. ఇంకా వెళ్ళిపోతున్నాడు లక్కీ దిగి. ఇంకా నేనేమో కిచెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామని చెప్పి దానికోసం ప్రిపరేషన్స్ చేస్తున్నా. అలాగే ఇక్కడ ఈరోజు Egg Curry ఎంత బాగుంటుందో తెలుసా, నా స్టైల్లో ఇలాగ సింపుల్గా చేసుకోవచ్చు. కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు బోల్డ్ అని తరుక్కోవాలండి. ఇలాగ సన్నగా చాప్ చేసుకోవాలి. చిన్న కంటే కూడా ఇట్లా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. పచ్చిమిరపకాయలు కొంచెం, కరివేపాకు, ఉప్పు, పసుపు, అలాగే మిరపకాయలు కూడా కొంచెం స్పైసీ ఉన్నాయనుకోండి కొంచెం తగ్గించి వేసుకోండి. అలా ఇవన్నీ వేసేసి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి టమాటాలను కూడా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా ఒక 4 తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే పొడవుగా ఇవి కూడా చాలా బాగుంటుంది అన్నమాట ఈ కర్రీ. చిన్న చిన్న ముక్కల కంటే కూడా ఇలా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కర్రీ చూడటానికి కూడా బాగుంటుంది అన్నమాట. టమాటా యాడ్ చేశాక ఒకసారి కలిపేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి, అప్పుడు తొందరగా మగ్గుతుంది. ఇంతలోపు ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, దాన్ని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సర్ జారు పెద్దది ఒకటి ఖరాబ్ అయింది, దానికోసం అని చెప్పేసి చిన్న దాంట్లో 2 సార్లు వేసుకోవాల్సి వస్తుందన్నమాట. అల్లం సపరేట్గా, జింజర్ సపరేట్గా వెల్లుల్లి సపరేట్గా వేసుకోవాల్సి వస్తుంది. ఇంక ఇక్కడ చూడండి కర్రీ మధ్యలో కలిపేసాను ఒకసారి, అది మగ్గింది నిజం చెప్పాలంటే. చూద్దాం, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఎంతైనా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ కానీ స్మెల్ కానీ అంత బావుంటది చూడటానికి కూడా కదా! బయట కొనేదాంతో కంపేర్ చేస్తే. మనం మితంగా చేసుకుంటాం కాబట్టి హైజీన్‌గా చేసుకుంటాం, మంచిగా చేసుకుంటాం. సో, ఇట్లా ఒక ఎయిర్ టైట్ బాక్స్‌లో వేసేసి పెట్టేసుకుంటారు ఫ్రిడ్జ్‌లో. ఒక్కొక్కసారి అంటే ఒక్కోసారి కేజీ చేసుకుంటా, ఒక్కోసారి హాఫ్ కేజీ చేసుకుంటా అలా. నాన్ వెజ్ అంత ఎక్కువ ఇప్పుడు తినట్లేదు కాబట్టి కొంచెమే చేసి పెడుతున్నాను. అలాగే ఇక్కడ జింజర్, సారీ జింజర్ కాదండి, జీలకర్ర డ్రై రోస్ట్ చేస్తున్నా పొడి చేసుకోవడానికి. ఎందుకంటే జింజర్ అనే వచ్చేస్తుంది ఏంటో మరి. జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ ఇంట్లో నేనే చేసుకుంటా. ఇక్కడ టమాటాలు మగ్గాయి కదా! సో కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కారం, మా నెల్లూరు కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వెయ్యాలి. బట్ లేదు, అందుకే అక్కడ జీలకర్ర ఫ్రై చేస్తున్నా. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకా ఎగ్స్ ఆల్రెడీ ముందే నేను కుక్ చేసి పెట్టుకున్నాను. వాటిని చక్కగా ఇట్లా షెల్ రిమూవ్ చేసి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి. ఇంతే సింపుల్గా ఓన్లీ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎగ్స్, కొన్ని మసాలాలు అంతే. ఎంత బాగుంటుందంటే ఇది అన్నంలోకి బాగుంటుంది, అట్ the same time చపాతీలోకి, దోశలోకి కూడా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎక్కువ కలపకూడదు, ఇంకా కొంచెం అట్లా అట్లా కలిపేసి కొత్తిమీర జల్లేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది అన్నమాట. తర్వాత ఇంకా దించేసుకొని ఆల్రెడీ రైస్ పెట్టేశాను. పిల్లలకేమో చపాతీ ఉంది, అవి వేసి ఇవ్వాలి. కానీ చపాతీ తింటే చపాతీ, లేదంటే రైసే పెడతాను అన్నమాట. చపాతీ అయితే ఉంది రెడీగా, <laughs> కర్రీ అయితే రెడీ అయిపోయింది. లవ్లీ ఏమో నేను అన్నమే తింటా అని చెప్పింది. ఎందుకంటే పొళ్ళు ఉన్నాయి, పల్లీల కారం, అలాగే కరివేపాకు కారం, టమాటా పచ్చడి అండ్ పికిలు ఇవన్నీ చేసా. అవన్నీ కొంచెం కొంచెంగా వేసి నెయ్యి వేసి ఈ మమ్మీ అని చెప్పింది. సరే అని చెప్పి వేశాను. దాని ఫేస్లో ఆనందం చూడండి, ఎంత హ్యాపీగా నవ్వుకుంటుందో. ఒక్కొక్కసారి మంచిగా తింటది, ఒక్కోసారి అస్సలు తిందు. అంతే కదా అందరు కూడా. ఇంక ఇక్కడ చెప్తున్నా, కొంచెం అన్నంలో కలిపి దాన్ని పొడిలోకి ఇట్లా కలుపుకొని. మాకు పల్లీల కారం చాలా ఇష్టం, ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మేము దోశలోకి, ఇడ్లీలోకి, ఇట్లా అన్నం దేంట్లోకైనా తింటాం కాబట్టి సూపర్ ఉంది మమ్మీ అని చెప్తుంది. అది తినేసాక గమనుంటుందా? ఇంట్లో ఉన్నదనుకోండి నన్ను రోజంతా కిచెన్లోనే ఉంచేస్తుంది, అంటే కంప్లీట్గా ఎంగేజ్ చేస్తుంది అన్నమాట. కొంచెం కూడా నాకు టైం ఇది ఫ్రీగా ఉన్నాను అనే ఫీలింగ్ నీదన్నమాట. ఇక్కడ కద్దుకా కీర్ చేయమని చెప్పి, అంటే ఏదైనా స్వీట్ చేయని చెప్పింది. సరే అని చెప్పేసి సొరకాయ ఉందని చెప్పి అది కూడా ఫ్రెష్గా తీసుకొచ్చారు మార్కెట్ నుంచి. సరే సొరకాయ పాయసం చేద్దామని చెప్పి చేస్తున్నా. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కదండి గీ వేసి కిస్మిస్, క్యాషు ఫ్రై చేసి బౌల్లో తీసుకుంటున్నా. తర్వాత దాంట్లోనే కొంచెం గీ వేసుకొని ముందుగానే మనం తురుము పెట్టుకున్నాం కదా, సో సొరకాయ దాన్ని వేసేసుకొని బాగా గీలో రోస్ట్ చేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక అప్పుడు పాలు అవి పోసి యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అవును, ఎంతమందికి తెలుసు సొరకాయ పాయసం అనేది చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. ఒకవేళ తెలియకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. క్యారెట్ హల్వా చేసుకుంటాం కదా, క్యారెట్ పాయసం చేసుకుంటాం కదా, దానికంటే కూడా సొరకాయతో చేసుకునే పాయసం కానీ హల్వా కానీ అసలు ఎంత టేస్ట్ ఉంటాయంటే చాలా చాలా టేస్ట్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. కొంచెం గీ తక్కువ అనిపించింది, మళ్ళీ వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు పాలేస్తున్నా. తర్వాత వచ్చేసి కొంచెం ఉడికిన తర్వాత ఇలాచి పౌడరు, అలాగే షుగరు ఇవన్నీ కూడా వేసుకుంటాను. ఇంతలోపు ఇది కుక్ అయ్యేలోపు ఇలాచి పౌడర్ని దంచుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోయాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సేపు మూత పెట్టామనుకోండి పాలు బాగా ఉడుకుతాయి. అలాగే ఇది కూడా పాలల్లో మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు షుగరు టేస్ట్కి సరిపడా, అలాగే ఇలాచి దంచుకొని వేసేసుకున్నది వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకున్నాం అనుకోండి కద్దుకా కీర్ అయితే రెడీ అయిపోతుంది. చల్లారిన తర్వాత కూడా ఇది గడ్డకట్టదు, బాగుంటుంది అన్నమాట ఇలాగే. సో అంటే మనం చుట్ట సేమియాతో చేసుకుంటాం కదా షీర్కుర్మా టైపు, ఆ టైప్లో చాలా బాగుంటుంది. పక్కన వచ్చేసి చాయ్ పెట్టాను, ఎందుకో హెడేక్ అనిపిస్తుంది ఈ మధ్య, బాగా హెడేక్ అనిపిస్తుంది. జిమ్ స్టాప్ చేశారా అని అడిగారు ఒక సిస్టరు. లేదు అంటే ఫింగర్ ఫ్రాక్చర్ అవడం వల్ల పోలేదంతే, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను, చేయాలి, సీరియస్గా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ కూర్చొని వీళ్ళు ముచ్చట్లు ఆడుకుంటున్నారు, ఎప్పుడెప్పుడు కద్దుక కీరైపోతుందా తిందామని. హరి ఏమో జిమ్కి వెళ్ళేసి వచ్చేసారన్నమాట. తను మాత్రం జిమ్ మంచిగా చేస్తున్నారు, అందుకే బాగా బాడీలో చేంజెస్ అయితే మీరు కూడా చూస్తున్నారు కదా. ఒకరిద్దరు అడిగారు, చాలా తగ్గారు హరిగారు, ఎంత తగ్గారు ఏందని. అన్ని డీటెయిల్స్ చెప్తా. ఓవర్ వెయిట్ వచ్చేసి ఉండే, చాలా వరకు తగ్గారు. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ జిమ్ అని చెప్పాను కదా, మీకు అన్నీ అప్డేట్ చేస్తాను. ఇక్కడ నుంచి వ్లాగ్స్ కూడా పెట్టడానికి ఖచ్చితంగా 100% ట్రై చేస్తాను. ఎందుకంటే నన్ను చాలా మిస్ అయిపోతున్నారని చెప్పి నాకు రోజుకి ఒక 10 కామెంట్లైనా వస్తున్నాయి, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు వాట్సాప్లో అని చెప్పి అని వాట్సాప్లో మెసేజెస్ పెడుతున్నారు. ఒక 10 మంది అయితే నన్ను రెగ్యులర్గా చూస్తున్నారు కదా, వాళ్ళ కోసమైనా వీడియో పెట్టాలని చెప్పేసి గట్టిగా నిర్ణయించుకున్నా కాబట్టి ఖచ్చితంగా పెడతా ఇంక నుంచి వీడియోస్. కొంచెం టైం అటు ఇటు అయినా సరే ఒక రోజులో వ్లాగ్ అయితే ఖచ్చితంగా పెడతా. పర్టికులర్గా టైం అయితే నేను చెప్పను, ఎందుకంటే చాలాసార్లు చెప్పి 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 మీకు బోర్ కొట్టేసింది, నాకు కూడా విసుగొచ్చేసింది. చెప్పిన మాట చేయకపోతే నాకెంత కోపం వస్తుంది, మీకు కూడా అంతే కోపం వస్తుంది. కాబట్టి ఒక డేలో ఖచ్చితంగా పెడతా, పర్టికులర్గా టైం ఏం లేదు. Okay, thank you.